Hi friends, welcome to Arun agriculture channel. Friends, ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఏంటంటే మెయిన్గా ఇప్పుడు మనకుండే మిరపలో ఉండే సమస్యల గురించి చాలామంది రైతులు అంటే ఒకటి దోమ, అంటే తెల్లదోమ, పచ్చదోమ ఉధృతి ఎక్కువ ఉందని చెప్పేసి అంటున్నారు. దానివల్ల వైరస్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది కాబట్టి తర్వాత మనకు త్రిప్స్, మైట్స్, అదేవిధంగా వచ్చిన పూత మాత్రం రాలుతా ఉంది, దాన్ని కాపుగా ఎలా సెట్ చేసుకోవాలని చెప్పేసి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అడుగుతా ఉన్నారు చాలామంది రైతులు. కాబట్టి ఈ వీడియోలో వచ్చేసి అంటే మీకు ఒక బెస్ట్ 5 రకాల కాంబినేషన్స్ దోమకి, నల్లికి, త్రిప్స్కి, పురుగుకి, దాంతోపాటు పూత రాలకున్నట్టుగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వచ్చిన పూత మొత్తం ఎలాంటి కాపుగా సెట్ చేసుకోవాలని చెప్పేసి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రైతులు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా వస్తున్న రైతులు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులకైతే షేర్ చేయండి, వీడియోని ఎక్కువ శాతం లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా మనము రాయచూరు, కర్ణాటక సైడ్ అయితే మనం ఫీల్డ్కి వెళ్ళడం అయితే జరిగింది. అటు సైడ్ కూడా అంత ఆశాజనకంగా ఏం పొలాలు లేవు, అంత దిగుబడులు వచ్చే సిచ్యువేషన్ కూడా లేదు. చాలా యావరేజ్గా ఉన్నాయి పొలాలు. అక్కడ కూడా ఏం పెద్దగా మనకు దిగుబడులు వచ్చే సిచ్యువేషన్ కూడా కనిపించట్లేదు, మామూలుగా ఉన్నాయి పొలాలు కూడా. కాబట్టి మనం తిరిగిన చోట్లలో ఆల్మోస్ట్ ఆల్ యావరేజ్గానే ఉన్నాయి పొలాలు వచ్చేసి అయితే కనుక. కాబట్టి నెక్స్ట్ కూడా మనము ఒకటి గుంతకల్ ఏరియా ఒకటి, నంద్యాల ఏరియా ఒకటి, ఇంకోటి పల్నాడు వినుకొండ ఆ సైడ్ ఏరియాలో మనం ఫీల్డ్కి వెళ్ళడం అనేది వెళ్ళాలని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నాను. నెక్స్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి గుంతకల్ కానీ నంద్యాల కానీ ఆ రెండింటిలో ఏదో ఒక ప్రదేశానికి అయితే వెళ్ళాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. ఆ ప్రదేశంలో ఉన్న రైతులు అయితే కనుక నాకు మెసేజ్ చేయండి, ఖచ్చితంగా వచ్చి మిమ్మల్ని కలిసే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాను. లేకపోతే నేను వెళ్ళే ప్రదేశానికైనా మీకు మెసేజ్ చేస్తాను, అక్కడికి వచ్చి మీరు కలిసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే కొంచెం అటు సైడ్ పొలాలు ఆల్మోస్ట్ ఆల్ కొద్దిగా బాగా ఉన్నాయి. ఇంకా మిగతా చోట్ల చూసుకుంటే ఆల్మోస్ట్ ఆల్ డ్యామేజ్ అయిపోయాయి, ఆల్మోస్ట్ ఆల్ తీసేశారు కూడా పొలాలు కూడా. కాబట్టి ఆ సైడ్లో కొంచెం బెటర్గా ఉన్నాయి. ఆ సైడ్ వెళ్ళి కూడా ఏదైనా ఇంకా వాళ్ళకి ఇప్పటి నుంచి ఒక క్రాప్ సెట్ చేసుకునే విధంగా ఏదైనా ఉంటే మనకు తెలిసిన సలహాలు వాళ్ళకి తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ మనం ఈ నంద్యాల కానీ గుంతకల్ కానీ వెళ్ళాలని చెప్పేసి అనుకుంటున్నాం. ఇంకా ప్రకాశం వినుకొండ సైడ్ కూడా చాలామంది రైతులు పిలుస్తూ ఉన్నారు మనకి, పల్నాడు డిస్టిక్ సైడ్ కూడా. చూద్దాం, వీలైతే అక్కడ కూడా వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం అనమాట. కాబట్టి ఈ వీడియోలో మీకు పర్టికులర్గా ఈ దోమకి, నల్లికి, త్రిప్స్కి, పురుగుకి, దాంతోపాటు పూత రాలుకున్నట్టుగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఒక మంచి గ్రోత్ రావడానికి ఒక కాప్ సెట్ చేసుకోవడానికి ఎలాంటి కాంబినేషన్ స్ప్రే చేసుకోవాలని చెప్పేసి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలో అయితే ఉంటుందన్నమాట. అందులో భాగంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక మన పొలం బాగా మనకు ఫ్లవరింగ్ మంచిగా తోట ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఒకసారి ఖచ్చితంగా హొకోరి అని చెప్పేసి అలెక్టో, ఈ హొకోరి అలెక్టో కాంబినేషన్ అయితే ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఈ కాంబినేషన్, ఈ అలెక్టో హొకోరి కాంబినేషన్ అయితే పర్ఫెక్ట్గా నేనే ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పింది దీన్ని. ఈ కాంబినేషన్ అయితే ఎవరు కూడా చెప్పలేదు. మనకు ఏంటంటే ఇదివరకు ఒక 1 మంత్ బ్యాక్ కూడా ఒక వీడియో కూడా తీసాను దీని గురించి. మ్యాక్సిమం ఒక 20-25 వేల వ్యూస్ అయితే వచ్చాయి. అది చెప్పిన తర్వాత ఈ కాంబినేషన్ అనేది అల్టిమేట్గా మనకు ఈ హొకోరి అనేది కూడా చాలా వాంటెడ్ స్టాక్గా అవ్వడం అయితే జరిగిందనమాట. మనం వీడియో తీసి చెప్పిన తర్వాత ఈ అలెక్టో హొకోరి కాంబినేషన్ అల్టిమేట్ రిజల్ట్. ఎంతటి త్రిప్స్ ఉన్నా కూడా, ఎంతటి ఎర్రనల్లి ఉన్నా కూడా పూర్తిగా కంట్రోల్ చేసుకోవడానికి ఎక్స్ట్రాడినరీ కాంబినేషన్ ఫ్రెండ్స్ ఇది. మనకు హొకోరి అనేది ఏంటంటే మనకి ఈ సంవత్సరమే కొత్తగా లాంచ్ చేయడం జరిగింది ఇండోఫిల్ కంపెనీలోనే.
దీంట్లో ఉండే టెక్నికల్ చూసుకుంటే కనుక మనకు డైనోటిఫియర్ అని ఉంటుంది, ఓషన్ టెక్నికల్. దాంతోపాటు మనకు పాస్మేట్ మనకు పాస్మేట్ అని తెలిసి ఉంటుంది, ఇథియాన్ 50% ఈసీ. ఈ రెండింటి కాంబినేషన్లో అవడం అనేది జరిగింది. అయితే ఇవి పాత టెక్నికల్లే అయినప్పటికీ మనకి దీంట్లో అదనంగా ఇంకా మనకు ఆల్కహాల్కి సంబంధించిన కంటెంట్స్ అవి ఇంకా బాగా చేయడానికి కొన్ని ఇతర రకాల కెమికల్స్ దీంట్లో యూజ్ చేయడం వల్ల రిజల్ట్ అనేది అల్టిమేట్గా రావడం అయితే జరుగుతూ ఉందన్నమాట. ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ ఉంది ఫ్రెండ్స్ మనకు. అలెక్టో అనేది మనకు తెలిసిందే. దాంట్లో ఇదివరకు మనం సీజ్మేట్ కాంబినేషన్లో కలిపి కొట్టి చూసాము. దానికంటే రెట్టింపు రిజల్ట్ వస్తుంది ఫ్రెండ్స్ మనకి ఆ హొకోరి కాంబినేషన్ కలుపుకొని స్ప్రే చేసుకుంటే. హొకోరి వచ్చేసి ఒక 250 ml ఎకరానికి తీసుకొని దాంతోపాటు ఏం చేస్తామంటే మనకు అలెక్ట్ అనేది ఒక 50 ml, ఈ రెండింటి కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే మనకు సన్నపురుగు పోతుంది, బ్లాక్ త్రిప్స్ పోతాయి, ఎర్రనల్లి పోతుంది, కాయలు వంకరగా తిరుగుతూ ఉంటాయి. వంకర తిరిగే సమస్య కూడా అధిగమిస్తాము. మనకు ఆల్మోస్ట్ ఆల్ రౌండ్గా వర్క్ అవుతుంది ఫ్రెండ్స్ మనకి ఇది. కాకపోతే కాస్ట్ వచ్చేసి మనకు ఒక 2600 2700 రూపాయల కాస్ట్ అయితే జరుగుతూ ఉంటుంది మనకి ఎలక్ట్రో హోకరీ కాంబినేషన్ చేసుకుంటే కనుక. కాకపోతే రిజల్ట్ మాత్రం అల్టిమేట్ ఉంటుంది. మనం పెట్టిన పెట్టుబడికి ఎక్సలెంట్ రిజల్ట్ అయితే మనం చూడగలుగుతాం విత్ ఇన్ 3 రోజుల్లోనే. ఒక మిత్రుడు కూడా మనకు కామెంట్ చేశాడు, అన్న మీరు చెప్పిన తర్వాత ఈ హొకోరి మనము ఈ అల్టిమేట్ కాంబినేషన్ అంటే మనకు ఎలక్ట్ దొరకలేదు, అల్టిమేట్ తీసుకున్నాను నేను జీవాగ్రో కంపెనీది. ఆ రెండింటి కాంబినేషన్లో కూడా స్ప్రే చేశాను, ఎక్స్టర్నల్ రిజల్ట్ ఉందన్న. మా సైడ్ రైతులు కూడా చాలామంది రైతులు వాడారు. అయితే మనకు సూపర్ రిజల్ట్స్ రావడం అయితే జరిగిందని చెప్పేసి ఆ రైతు కూడా మనకు మెసేజ్ కూడా చేశాడు. కావాలంటే మీకు స్క్రీన్ షాట్ కూడా మీకు డిస్ప్లే మీద పెట్టే ప్రయత్నం కూడా చేస్తాను. కాబట్టి ఈ కాంబినేషన్ అయితే స్ప్రే చేసుకోండి, ఎక్స్టర్నల్ రిజల్ట్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఒక క్రాప్ సెట్ అవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి కొంచెం ఒక 2700 దాకా మనం పెట్టుబడి పెట్టుకోగలం అనుకుంటే కనుక ఈ కాంబినేషన్ స్ప్రే చేసుకోండి, మీకు ఎలాంటి నష్టం ఉండదు, మంచి ఫలితాలు మంచి రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది స్ప్రే చేసుకున్న తర్వాత మళ్ళీ మీరు ఏం చేస్తారంటే ఒకసారి తక్కువ కాస్ట్లోకి రండి. తక్కువ కాస్ట్లో వచ్చేసి అయితే మనకు రోగారు ఒక 500 ml తీసుకోండి. దాంతోపాటు అక్టారా మనకు థయోమిథాక్సమ్ దొరుకుతుంది. అక్టారా వచ్చేసి ఒక 100 గ్రాములు. ఈ రెండింటి కాంబినేషన్లో ఒక స్ప్రేయింగ్ అయితే చేయండి. ఎప్పుడు కూడా పెద్ద పెట్టుబడులు అంటే ఎక్కువ పెట్టుబడులకు మనం జోలికి వెళ్ళకూడదు కాబట్టి కొంచెం ఒకసారి పెద్ద మందు స్ప్రే చేసామంటే తర్వాత మనం ఒక చిన్న మందు కాబట్టి స్ప్రే చేసుకోవాలి. ఈ రోగారు ఒక 500 ml, Actara ఒక 100 గ్రాములు కలిపి కూడా స్ప్రే చేసుకుంటే మనకు ఇది కూడా తక్కువ కాస్ట్లోనే ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ వచ్చే కాంబినేషన్ అనమాట. ఇది కూడా ఒక బెస్ట్ కాంబినేషన్ అయితే చెప్పొచ్చు మనకు. మ్యాక్సిమం ఒక ఎకరాకి వచ్చేసి 600 రూపాయలు అయిపోతుంది మనకు ఈ కాంబినేషన్ చూసుకుంటే కనుక. కాబట్టి దీన్ని కూడా దీంట్లో ఒక బోరాన్ ఒక 250 గ్రామ్స్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఏదైనా పూత గీత రాలకున్నట్టుగా పూత మాడిపోయినట్టుగా ఉంటుంది కాబట్టి రోగా రక్టార కాంబినేషన్లో బోరాన్ ఒక 250 గ్రాములు కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకోండి. త్రిప్స్, మైట్స్, మనకు దోమ అన్నీ కూడా ఎక్స్ట్రాడినరీగా కంట్రోల్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మనకు బొబ్బర అనేది కూడా ఒక ప్రధాన సమస్యగా మారింది కాబట్టి వైరస్ కూడా వస్తూ ఉంది. చాలా చోట్ల వైరస్ అనేది స్ప్రెడ్ అవుతూ ఉంది. అయినా వైరస్ వచ్చినా కూడా ఇప్పుడు కాస్త ఎలాంటి ప్రైజ్ మీరు భయపడాల్సిన అవసరం లేదు. వైరస్ వస్తుందని చెప్పేసి కాస్త ఈ వైరస్ వచ్చినా కూడా ఇప్పుడు కాబట్టి కొంచెం దోమను కూడా ఇప్పటి నుంచి మనం కంట్రోల్లో చేసుకుంటూ పోతూ ఉంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఈ మనకు అలెక్టో హోకోరి స్ప్రే చేసిన తర్వాత కరెక్ట్ ఐదో రోజుకి రోగ రక్టార కాంబినేషన్ దాంతోపాటు బోరాన్ యాడ్ చేసి ఒక స్ప్రేయింగ్ అయితే చేయండి. ఇది స్ప్రే చేసిన తర్వాత కరెక్ట్గా మళ్ళీ నాలుగో రోజు ఐదో రోజుగా ఏం చేస్తారంటే సఫారీ మనకు వారే దగ్గర టెక్కితే మంది సఫారీ అని చెప్పేసి ఒక మందు అయితే ఉంది. అయితే ఇది మనకు గ్రోత్కి, ఫ్లవరింగ్ రావడానికి ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్ ఇది మనకు. చాలా మంది రైతులు వాడిన రైతులకైతే తెలుసు దీని గురించి. దీని గురించి పదే పదే చెప్తానని చెప్పేసి మీరు అనుకోకండి. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏదైనా సరే మనం ఇప్పుడు ప్రయోగాలు చేసే సిచ్యువేషన్ అయితే కాదు కదా. కాబట్టి మనము ఏదైనా రిజల్ట్ వచ్చిన ప్రొడక్ట్ని వాడుకుంటూ పోవాలి. కాబట్టి మీరు సఫారీని అయితే కనుక ఒక సఫారీ వార దగ్గర సఫారీ అని చెప్పేసి ఉంటుంది. 250 ml, 250 ml రెండు బాటిల్స్ ఉంటాయి. గ్రోత్, పూత బాగా రావడానికి ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్ మనకి ఇది. ఇది మనకు ఎకరానికి ఒక 1200 రూపాయల కాస్ట్ అయితే ఉంటుంది. దీంట్లో కాంబినేషన్లో వేసుకోవాలనుకుంటే మీరు ఎర్రనల్లికి మన సీజ్మేట్ కాంబినేషన్ అయితే వేసుకోండి. సీజ్మేట్ ఒక 250 ml, ఈ అలెక్ట్ ఈ మనకు సఫారీ అనేది ఒక బాక్సు. ఆ రెండింటి కాంబినేషన్లో ఒక స్ప్రేయింగ్ అయితే చేయండి. ఎక్స్ట్రాడినరీగా మళ్ళీ మనకు పూత తర్వాత గ్రోత్ రావడానికి బాగా వర్క్ అవుతుంది ఫ్రెండ్స్ మనకి ఈ కాంబినేషన్ కూడా, ఈ రెండింటి కాంబినేషన్ కూడా. కాబట్టి ఒకసారి మీరు ఈ సీజ్మెంట్ ప్లస్ ఈ సఫారీ అనేది ఈ రెండింటి కాంబినేషన్లో ఒక స్ప్రేయింగ్ అయితే చేయండి. ఇక్కడికి మనం స్ప్రే చేయడం ద్వారా మనకు తర్వాత మళ్ళీ ఆటోమేటిక్గా పూత గ్రోత్ అనేది మళ్ళీ కొమ్మ సాగడం అనేది జరుగుతూ ఉంటుంది. పూత బాగా రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఈ మూడింటి కాంబినేషన్తో మీరు పర్ఫెక్ట్గా ఒక మంచి క్రాప్ సెట్ చేసుకోవడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. ఇది ఒక మనకు సీజ్మెంట్ సఫారీ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ మీరు ఏం చేస్తారంటే నాలుగో రోజు కానీ ఐదో రోజు కానీ మనకు క్యానిస్టర్ అని చెప్పేసి ఒక మందు అయితే ఉంటుంది మనకు. దీంట్లో మనకు డైఫెన్థ్రాన్ ఉంటుంది, దాంతోపాటు హెక్సాథయాజెక్స్ ఎండూరో టెక్నికల్ ఉంటుంది. రెండు రకాల టెక్నికల్స్ కాంబినేషన్లో ఉంటుంది మనకు. కొంచెం ఇచ్చిబాన్ కంపెనీలో కూడా ఉంటుంది మనకు గ్యారంటీ సూపర్ అని చెప్పేసి కొంచెం తక్కువ కాస్ట్లో దొరుకుతుంది కాబట్టి దాన్ని కూడా తీసుకోండి. కొంచెం కవర్మండల్ది కొంచెం కాస్ట్ ఎక్కువ ఉండొచ్చు అనమాట. కాబట్టి దాన్ని ఒక 250 గ్రాములు తీసుకోండి. 250 గ్రాములు క్యానిస్టార్ తీసుకొని దాంట్లో కాంబినేషన్లో జంప్ ఒక 60 గ్రాములు జంప్ కాంబినేషన్ వేయండి. లేకపోతే ఉదిరి తక్కువ ఉందనుకుంటే ఒక 40 గ్రాములు వేసుకున్నా చాలా అనమాట మనకు క్యానిస్టార్లోకి. క్యానిస్టార్లోకి జంప్ కాంబినేషన్ ఎందుకు వేయాలంటే త్రిప్స్ కంట్రోల్ చేసుకోవడానికి. క్యానిస్టార్ వేయడం వల్ల మనకు డైఫెన్థ్రాన్ ఉంటుంది కాబట్టి దోమ కంట్రోల్ అవుతాయి, కొద్ది వరకు నల్లి కంట్రోల్ అవుతుంది. దాంట్లో మన కాంబినేషన్లో హెక్సాథయాక్స్ ఉంటుంది కాబట్టి ఎర్రనల్లి కంట్రోల్ అవుతుంది. ఆ తర్వాత మనకు దాంట్లో త్రిప్స్ కంట్రోల్ అవ్వాలి కాబట్టి, ఎందుకంటే అక్కడ మనం సఫారీ స్ప్రే చేసాము. సఫారీ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ గ్రోత్ ఫ్లవరింగ్ వచ్చి ఉంటుంది కాబట్టి త్రిప్స్ అటాకింగ్ జరుగుతూ ఉంటుంది కాబట్టి జంప్ కాంబినేషన్ ఏమని చెప్పేసి అంటున్నారు. అంటే ఫిప్రోనిల్ 80% రూపంలో ఉండేది. ఒక 40 గ్రాములు క్యానిస్టార్తో, 250 గ్రాములు క్యానిస్టార్, ఒక 40 గ్రాములు జంపు కాంబినేషన్లో స్ప్రే చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇంకా వచ్చిన పూత మనకు డ్యామేజ్ కానట్టుగా ఎక్స్ట్రాడినరీగా మళ్ళీ కాపు సెట్ అవ్వడానికి, అదేవిధంగా దోమ కంట్రోల్ అవుతుంది, నల్లి కంట్రోల్ అవుతాయి, త్రిప్స్ కంట్రోల్ అవుతాయి. కాబట్టి ఆటోమేటిక్గా మళ్ళీ మనకు ఆ వచ్చిన కాపు మొత్తం మనకు పూతగా కాయగా సెట్ అవ్వడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట మనకి. ఇది ఒకటి ప్రధానంగా మనం స్ప్రే చేసుకోవాల్సిన ఒక స్ప్రే అనమాట. ఇవన్నీ స్ప్రేస్ కూడా మనకు యాజ్ it ఈస్గా ఒక అలెక్టో హొక్కరి కాంబినేషన్ ఒకటి తీసి పారేస్తే మొత్తం ఇవన్నీ కూడా మనకు ఒక 1400 రూపాయల కాస్ట్లో, 14 నుంచి 1500 రూపాయల కాస్ట్లో మనకు యాజ్ it ఈస్గా ఇవన్నీ కాంబినేషన్లో ఖర్చు అయితే అవుతుంది అనమాట మనకు. ఒక అలెక్టో హొకరీ కాంబినేషన్ ఒకటి కొంచెం ఎక్కువ కాస్ట్ అవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇది ఈ క్యానిస్టర్ జంప్ కాంబినేషన్ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ నాలుగో రోజు కానీ ఐదో రోజు కానీ ఏం చేస్తారంటే ఒకసారి మళ్ళీ మీరు ఈ పాస్మేట్ మనకు ఇథియాన్ 50% ఈసీ రూపంలో ఉంటుంది కదా, పాస్మేట్ అనేది ఒక 300 ఎంఎల్ తీసుకోండి. పాస్మేట్ ఒక 300 ఎంఎల్, దాంతోపాటు ఏం చేస్తారంటే గరుడ 360 అని చెప్పేసి ఒక మందు అయితే ఉంటుంది మనకు త్రిప్స్కి. ఈ పాస్మేట్ అనేది మనకి ఎర్రనల్లికి కొద్ది వరకు త్రిప్స్కి కంట్రోల్ అవుతుంది. దాంతోపాటు మనకు కాంబినేషన్లో గరుడ 360 అనేది మనకు ఈ త్రిప్స్కి, బ్లాక్ త్రిప్స్కి కంట్రోల్ చేసుకోవడానికి ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది అనమాట. గరుడ 360 అనేది ఒక 360 ఎంఎల్, దాంతోపాటు మనకు పాస్మేట్ అనేది ఒక 300 ఎంఎల్. ఈ రెండింటి కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే కూడా మనకు మళ్ళీ తోట మంచి క్వాలిటీ రావడానికి, దాంతోపాటు మళ్ళీ వచ్చిన పూత మొత్తం కాయగా సెట్ అవ్వడానికి ఎక్సలెంట్ కాంబినేషన్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఇది ఒక బెస్ట్ కాంబినేషన్ గరుడ 360 ప్లస్ దాంతోపాటు ఈ పాస్మేట్ అనేది, ఈ రెండింటి కాంబినేషన్ కూడా మంచి రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇవి మీకు బెస్ట్గా ఉండే ఒక 5 రకాల కాంబినేషన్స్ అయితే కనుక. కాబట్టి ఈ విధంగా మీరు మార్చుకొని మార్చుకొని స్ప్రే చేసుకుంటే కనుక ఈ కాంబినేషన్స్ పర్ఫెక్ట్గా ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. అన్న అంత పెట్టుబడులు పెట్టలేము మరి అనుకుంటే మాత్రం కుదరదు. ఖచ్చితంగా ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ ఒక 1500 ఖర్చు అయినా మనం పెట్టుకోగలగాలి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ కాంబినేషన్స్ అయితే మార్చుకొని మార్చుకొని స్ప్రే చేసుకోండి, బెటర్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. 100% ఎక్సలెంట్గా వర్క్ అయ్యే కాంబినేషన్స్. ఫస్ట్ మీరు అలెక్టో హొకోరి కాంబినేషన్ అయితే స్ప్రే చేయండి. అలెక్టో 50 ఎంఎల్, హొకోరి ఒక 250 ఎంఎల్. అవి స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఆ ఐదు రోజు మీరు రోగారు అక్టారా, రోగారు ఒక 500 ఎంఎల్, మనకు ఈ అక్టారా వచ్చేసి ఒక 100 గ్రాములు, ఈ కాంబినేషన్ స్ప్రే చేయండి. ఆ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఒక ఐదో రోజు ఈ సఫారీ, దాంతోపాటు ఒక సీజ్మేట్ ఒక 250 ఎంఎల్, సఫారీ ఒక బాక్స్, ఆ రెండింటి కాంబినేషన్లో స్ప్రే చేయండి. అవి స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఐదో రోజు ఏం చేస్తారంటే ఈ క్యానిస్టర్ జంప్ కాంబినేషన్ ఒకటి వేయండి. క్యానిస్టర్ ఒక 250 గ్రాములు, జంప్ ఒక మనకు 40 గ్రాములు. ఈ కాంబినేషన్ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ పాస్మేట్ ఒక 300 ఎంఎల్, గరుడ 360 అనేది ఒక 360 ఎంఎల్. ఈ 5 రకాల కాంబినేషన్స్ కనుక మీరు స్ప్రే చేసుకున్నారంటే ఖచ్చితంగా మళ్ళీ ఒక క్రాపు మంచిగా సెట్ అయ్యే ఛాన్స్ అయితే 100కి 100% అయితే ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని రైతులు ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ఈ కాంబినేషన్స్ అయితే మార్చుకొని మార్చుకొని స్ప్రే చేసుకోండి. ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. పూర్తిగా తోటలు ఖరాబ్ అయిన వాళ్ళైతే కనుక ఈ కాంబినేషన్ స్ప్రే చేయొద్దు. తోటలు బాగున్న వాళ్ళు మాత్రమే స్ప్రే చేసుకోండి. ఈ విషయం అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. తక్కువ కాస్ట్లో ఇంకా బెటర్ రిజల్ట్స్ వచ్చే మందులు మీకు తర్వాత వీడియోలో తెలియజేస్తాను. అంటే పూర్తిగా టోటల్ డ్యామేజ్ అయిన వాళ్ళు ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలని చెప్పేసి తర్వాత వీడియోలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. పూత కూడా ఎక్కువ శాతం రాలుతా ఉందని చెప్పేసి అంటున్నారు, దాని గురించి నెక్స్ట్ వీడియోలో అయితే తెలియజేస్తాను. ఇంతే ఫ్రెండ్స్ వీడియో అయితే. Thanks for watching. Thank you very much.